హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srilatha. Welcome to my channel Srilathavihari creative vlogs. ఇవాళ అయితే నేను ఒక మంచి హెల్తీ డెజర్ట్ అనొచ్చు లేదా బ్రేక్ఫాస్ట్ అనొచ్చు అండి. అలాంటి రెసిపీతో మేము ముందుకు వచ్చా. అదేంటంటే Chia Pudding అనమాట. చియా పుడ్డింగ్స్లో ఒకటి ఆల్మండ్ మిల్క్తో, ఒకటి నార్మల్ మిల్క్తో ఎలా తయారు చేసుకోవాలి, అసలు గ్యాస్ వెలిగించే పని లేదు, షుగర్ వాడాల్సింది లేదనమాట. సో చాలా చాలా హెల్తీ, వెయిట్ లాస్కి పనికొస్తుంది, హెల్తీగా ఉండడానికి అన్నిటికీ మనకి డైట్లో పర్ఫెక్ట్ అనమాట. సో ఆ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేసి వీడియోలో చూసేద్దాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా అయితే ఒక బౌల్లో పన్నెండు నుంచి పదిహేను బాదం తీసుకున్నాను అనమాట. అందులోకి వాటర్ వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టేసుకోవాలి. తర్వాత మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు చియా సీడ్స్ తీసుకున్నాను. మనకి ఎంత స్టిక్కీగా కావాలంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మొత్తం వాటర్లో నానాయి కదా, నేను ఆ స్కిన్ అంతా తీసేసుకొని ఇంకా మిక్సీకి పట్టడానికి రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం మిక్సీ జార్ తీసుకొని ఈ బాదం అంతా యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక మొత్తం అంతా ఒక కప్పు వాటర్లో కొన్ని కొన్ని ఒక three to four tablespoons waters మాత్రమే వేసి మిక్సీ పట్టేసాను. ఇలా స్మూత్ పేస్ట్ అయిపోయింది చూడండి, రెడీ అయిపోయింది ఆల్మండ్ మిల్క్. సో ఇదంతా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఒక బౌల్లోకి ఆ స్మూత్ పేస్ట్ చేసుకున్నాం కదా ఆల్మండ్ది, సో అది పెట్టేసుకొని ఇంకా మిగిలిన వాటర్ని ఆ మిక్సీ జార్లో వేసేసుకొని ఉన్నదంతా కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే ఆల్మండ్ మిల్క్ అయితే మనకి రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు చియా సీడ్స్ ఉన్నాయి కదా, three tablespoons chia seeds add చేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఉండల్లాగా. సో ఇంకా ఇప్పుడే వేసాను కాబట్టి దాన్ని ఇలా బాగా చేసేసుకుంటే మనకి చియా సీడ్స్ ఏంటంటే టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ లోపల మనకి సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఇది సబ్జా గింజలు వేరు, చియా సీడ్స్ వేరండి. ఇది చియా సీడ్స్. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దాదాపుగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలిపామనుకోండి, ఇంకా తర్వాత ఇప్పుడు అప్పుడే చూడండి సాఫ్ట్ అయిపోయినాయి చియా సీడ్స్, రెడీ అయ్యాయి కదా. ఇంకా దీన్నినేమో మనం రీఫ్రిజర్లో అట్లా పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జర్లో పెట్టేసుకుంటే ఒక నైట్ అంతా పెట్టేస్తే బాగా అసలు మనకి మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి నేనైతే వన్ నైట్ అంతా పెట్టాను, ఇలా వచ్చేసాయి. ఇంత బాగా రెడీ అయింది కదా. ఇప్పుడు Chia Pudding అయితే రెడీ అయిపోయింది. సో చాలా చాలా బాగా వచ్చింది అనమాట. సో ఎగ్జాక్ట్గా ఈ రేషియోస్ ఫాలో అవుతే మీకు కూడా ఇలానే వస్తుంది అనమాట. సో ఇందులోకి ఇప్పుడైతే నేను కొంచెం ఇలాచీ అప్పుడప్పుడు గ్రైండ్ చేసి ఫ్రెష్ ఇలాచీ పౌడర్ వేసాను. తర్వాత యాపిల్స్, కొన్ని మన ఇష్టం, మన ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వేసుకుంటున్నా నేను. రాస్బెర్రీస్, బ్లూబెర్రీస్, సిట్రస్ ఫ్రూట్స్ కంటే కూడా కొంచెం వేరే ఫ్రూట్స్ ఇంకా టేస్ట్ ఉంటాయి. దానిమ్మ వేసుకోవచ్చు, మస్క్ మిలన్, మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నేను షుగర్ లేదు కాబట్టి హనీ వేసుకున్నాను అనమాట. అంతే అండి. చూస్తున్నారు కదా క్యాష్యూస్ అన్నీ వేసుకొని ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా! అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తింటే మాత్రం ఎంత అద్భుతంగా ఉందంటే అంత ఖచ్చితంగా ట్రై చేయండి మీరు, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇప్పుడైతే నార్మల్ మిల్క్తో Chia Pudding ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం అనమాట. ఇది చాలా ఈజీ. ఆల్మండ్ మిల్క్ కన్నా చేసుకోవాలంటే మనము ప్రాసెసింగ్ కదా, ఇది చాలా చాలా ఈజీ అనమాట. ముందుగా దానికి కావాల్సిన పదార్థాల్లో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ ఇంట్లో ఉన్నవి, సో బనానా, యాపిల్, ఖర్జూరం, ఆల్మండ్స్, చియా సీడ్స్, తర్వాత కొన్ని రాస్బెర్రీస్, బ్లూబెర్రీస్, కొన్ని గ్రేప్స్ అన్నీ వేసుకున్నాను. నేనైతే అన్ని ఫ్రూట్స్ తినాలనుకున్నా కాబట్టి వేసుకున్నా, మన ఇష్టం, మన చాయిస్ అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక four tablespoons chia seeds వేసుకున్నాను నేను. సో మొత్తము ఇలా బ్రేక్ఫాస్ట్కి అలా తీసుకొని వెళ్ళిపోవచ్చు కాబట్టి, వర్కింగ్ అప్పుడు బిజీగా ఉంటాం, మార్నింగ్స్ చేసుకునే టైం ఉండదు కాబట్టి సో అలా తీసుకొని వెళ్తున్నాను నేను, అందుకని ఆ క్వాంటిటీ చేసుకుంటున్నాను. తర్వాత అందులోకి ఒక బౌల్ మిల్క్ వేసుకుంటున్నాను అనమాట. సో మనకి ఎన్ని కావాలో అంత మాత్రం చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇవి నా మెజర్మెంట్స్లో అయితే నేను ఇలా తీసుకుంటున్నాను. అందులో ఇప్పుడు బాగా మిక్స్ చేయాలన్నమాట. పాలు వేయగానే కొంచెం అంతా ఇలా వచ్చేస్తాయి చియా సీడ్స్. సో మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం హనీ, సో అసలు షుగర్ వాడాల్సిన అవసరం లేదు, హనీ కూడా మన ఇష్టం అనమాట. నేనైతే హనీ వేసుకున్న స్వీట్నెస్ కోసం. ఖర్జూరం, తర్వాత cashews, raspberries, apples, banana, so అన్నీ యాడ్ చేసేసుకున్నాను అనమాట ఆ బౌల్లోనే. మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా, వెంటనే అన్నీ చేసేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని మనము ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఇది కూడా హోల్ నైట్ ఫ్రీజర్లో పెట్టేస్తే మనకేంటంటే మొత్తం బాగా సోక్ అయిపోతాయి అన్నమాట. చియా సీడ్స్ ఫుల్ పడ్డింగ్ వచ్చేస్తుంది చూడండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను నేను. చూస్తున్నారు కదా, Chia Pudding అయితే రెడీ అయిపోయింది, సూపర్గా వచ్చిందనమాట. సో ఇంకంతే, మార్నింగే బ్రేక్ఫాస్ట్ కావాలన్నప్పుడు రెడీగా ఉంది, తీసేసుకొని వెళ్ళిపోవడమే. ఇంట్లో అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా డెజర్ట్స్ తినాలనిపించినా, వెయిట్ లాస్ కావాలని స్వీట్స్ తినకూడదు అనిపించినా మీకు డెఫినెట్గా ఈ టిప్ అయితే హెల్ప్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకో మంచి వీడియోతో త్వరలోనే మేము ముందుకు వస్తాం. అప్పటిదాకా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. See you, bye.